బ్రేక్ దర్శనము లేకపోతే ఇంకొక దర్శనమో చేయలేని పరిస్థితి తయారైపోయింది ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో ఈ విఐపి దర్శనాలు లేకపోతే వివిఐపి దర్శనాలు లేకపోతే అక్కడున్న ఎంప్లాయీస్ కోటాలో వచ్చే దర్శనాలకు డబ్బులు కమ్ముకునే ఈ దళారులు ఎక్కువైపోయి పుణ్యక్షేత్రం కాస్త ఈరోజు డబ్బులు వసూలు చేసే వసూలు రాజాలు ఎక్కువైపోయారు పరిస్థితి తయారైపోయింది ఈరోజు తిరుమల పుణ్యక్షేత్రానికి అసలు నన్ను అడిగితే వివిఐపి దర్శనాలు అవసరమా అసలు విఐపి దర్శనాలు యాక్చువల్ పర్పస్ ఏంది అసలు జరుగుతున్నది ఏంది అక్కడ జరుగుతున్న వాస్తవాలను ఒకసారి మనం చూస్తే నిజంగా కళ్ళు వెళ్లబోయే పరిస్థితి ఈరోజు వివిఐపి దర్శనాలు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్న రోజుల్లో ఒక్కొక్క విఈవీఐపి లెటర్ని ఒక బ్రేక్ దర్శనం లెటర్ని పదహైదు నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ముప్పై వేల మధ్యలో డబ్బులు వసూలు చేసి ఒక్కొక్క రోజు దర్శనాలు ఆరు మందికి కల్పించే విధంగా ఉన్న ఆ దర్శనాల్ని అమ్ముకున్న దానికి అలవాటు పడిపోయి అక్కడ ఉన్న దళారులందరూ కూడా ఈరోజు మళ్ళీ కూటం ప్రభుత్వంలో ఉన్న నాయకులు అవ్వచ్చు లేదా కూటం ప్రభుత్వంలో ఎవరైతే ప్రోటోకాల్ దర్శనానికి వెళ్ళిపోన్నారో ఆ నాయకులు అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి తయారైపోయింది ఈరోజు ప్రోటోకాల్ దర్శనాలకి విపరీతమైన డిమాండ్ ఉండడం దానిలో క్యాచ్ చేసుకోవాలి ఎట్లని కూడా అని ఈరోజు దళారులందరూ కూడా కొండ మీద కూర్చొని ఎవరు దొరుకుతారా ఎవరు కూటమి నాయకులు ఉన్నారా ఎవరికి మనం గాలం వేసే వాళ్ళ విఐపి దర్శనాలు లెటర్లు మనకు వస్తాయని ఆ లెటర్లని తీర్చుకుంటా ఆ లెటర్లు ఐదు మందికి ఆరు మందికి రోజుకి ఇప్పించుకుంటా వాళ్ళ దగ్గర వేలకు వేల వేల డబ్బులు రూపాయలు వసూలు చేసుకొని ఆ డబ్బుల్ని అంతా కూడా ఈరోజు వాళ్ళ సొంత ఖర్చుల కోసం లేకపోతే తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం అప్రతిష్ట పాలు చేసే విధంగా ఈ రోజు జరుగుతున్న చర్యలు చూస్తామంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఈ తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో జరుగుతున్న ఈ దళారీ వ్యవస్థనే లేకపోతే ఈ వివి ఏపీ దర్శనాలను టికెట్లు ఎవరైతే అమ్ముకుంటున్నారో ఇలాంటి నాయకుల్ని లేకపోతే అక్కడ పనిచేస్తున్న దళారుల్ని అలాగే అక్కడ జరుగుతున్న లోటుపాట్లన్నింటిని చర్చించి వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నది ఈరోజు నాకు చెప్పాలనుకుంటున్నా ఈ రోజు అక్కడ మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉండి ఈ రోజు బిఆర్ నాయుడు గారు అక్కడ చైర్మన్ ఉన్నారు బిఆర్ నాయుడు గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఈరోజు విన్నవించేది ఏంటంటే అయ్యా తిరుమల పుణ్యక్షేత్రం ఈరోజు కలుషం అయిపోయింది తిరుమల పుణ్యక్షేత్రంలో దళారి వ్యవస్థ ఎక్కువైపోయింది తిరుమల పుణ్యక్షేత్రం అంటే మనసులు భయపడే పరిస్థితి ఆరైపోతుంది తిరుమల పుణ్యక్షేత్రంలో ప్రతి చోట కూడా ఈరోజు అన్ని అవినీతి పనులు జరుగుతున్నాయి అలాంటి అవినీతి పనులని అలాంటి దళారీ వ్యవస్థని ఇలాగ విఐపి బ్రేక్ దర్శనాలను అమ్ముకుంటున్న నాయకుల్ని ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా వాళ్ళని ఇలాంటి వ్యవస్థల్ని ఎంకరేజ్ చేయకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకొని తిరుమల పుణ్యక్షేత్రం పవిత్రతని కాపాడమని చెప్పి నేను ఒక్కసారి మీకు వినియోగించుకుంటున్నాను అలాగే వివేపి దర్శనాల్ని కేవలం కుటుంబ సభ్యులకే పరిమితం చేయండి